హనుమ జయంతి వేళ ఆంధ్ర ప్యారిస్లో ఆధ్యాత్మికత వెల్లివిరిసింది. జై శ్రీరామ్, జై హనుమాన్ నినాదాలతో పట్టణం మొత్తం మార్మోగిపోయింది. తెనాలిలో శ్రీ హనుమాన్ శోభాయాత్ర ఎంతో వైభవంగా నిర్వహించగా పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
శ్రీ హనుమాన్ శోభాయాత్ర కమిటీ ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం తెనాలిలో నిర్వహించిన హనుమాన్ శోభాయాత్ర విజయవంతంగా ముగిసింది. హనుమత్ జయంతి సందర్భంగా నిర్వహించిన శోభాయాత్రలో రాజకీయ పార్టీలకు అతీతంగా పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొని జయప్రదం చేశారు. స్థానిక సుల్తానాబాద్లోని మార్కెట్ యార్డ్ సమీపంలో గల ఆంజనేయ స్వామి దేవస్థానం వద్ద నుండి సాయంత్రం 6 గంటలకు శోభాయాత్ర ప్రారంభమైంది. పెద్ద సంఖ్యలో యువత కాషాయ జెండాలు ధరించి శోభాయాత్రలో పాల్గొన్నారు. ప్రత్యేకంగా అలంకరించిన వాహనంపై ఆంజనేయ స్వామి వారిని ప్రతిష్ఠించి ర్యాలీగా ముందుకు కదిలారు. ముందుగా ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ శోభాయాత్ర వద్ద కొబ్బరికాయలు కొట్టి పూజలు నిర్వహించారు. జెండా ఊపి హనుమాన్ శోభాయాత్ర ర్యాలీని ప్రారంభించారు. శ్రీ శాలిగ్రామ మఠం ట్రస్టు పీఠాధిపతి బాలస్వామీజీ ఆంజనేయ స్వామి వారికి పూజలు నిర్వహించి హారతులు ఇచ్చారు. అనంతరం జనసేన పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ శోభాయాత్రలో పాల్గొన్నారు. ఆంజనేయ స్వామి వారిని దర్శించుకున్నారు. 6 గంటల తర్వాత ప్రారంభమైన శ్రీ హనుమాన్ శోభాయాత్ర సుల్తానాబాద్ నుండి చెంచుపేట ఓవర్ బ్రిడ్జ్ మీదుగా మార్కెట్, రైల్వే స్టేషన్ వంతెనల గుండా ప్రకాశం రోడ్డును కలుపుకుంటూ ఎంతో వైభవంగా సాగింది. Rajaka Cheruvu centre, Nehru road, Gandhi Chowk, Shivaji Chowk, Kothapeta, Devi Chowk కూడళ్ల మీదుగా బోస్ రోడ్లోని శ్రీ చిట్టి ఆంజనేయ స్వామి గుడి వరకు శ్రీ హనుమాన్ శోభాయాత్ర సాగింది. దారి పొడవునా జై శ్రీరామ్, జై హనుమాన్ నినాదాలు మారుమోగాయి. శోభాయాత్ర దృష్ట్యా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఎక్కడికక్కడ పోలీసులు ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేశారు. ముఖ్య కూడళ్ల వద్ద మకాం వేసి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా జాగ్రత్తలు చేపట్టారు. వేలాది మంది యువత, వివిధ పార్టీల నేతలు, ప్రజా సంఘాలు కాషాయ జెండాలు చేతపట్టుకుని శోభాయాత్రలో పాల్గొన్నాయి. శ్రీ హనుమాన్ శోభాయాత్ర కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
ఆంజనేయ స్వామి వారి యొక్క అవతరించిన రోజు ఈరోజు చాలా విశేషమైనది. మనకి పరాశర సంహిత అన్న గ్రంథంలో కూడా వైశాఖే మాస కృష్ణాయాం దశామ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రసుద్ధ్యాయ ఆంజనేయాయ మంగళమని పరాశర మహర్షి వారు కూడా చెప్పారు. అలాగే మన పెద్దలు కూడా చెప్పారు. ఆంజనేయ స్వామి వారు వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో అలాగే స్వామివారు శనివారం నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో జన్మించారు. ఈ స్వామివారు జన్మించిన శనివారం నాడు ఈ సంవత్సరం హనుమాన్ జయంతి రావటం కూడా చాలా విశేషం. గత 2 సంవత్సరాల నుండి చేస్తున్నారు. ఈ సంవత్సరం 3వ సంవత్సరానికి ఈ యొక్క హనుమతి యొక్క సేవా కార్యక్రమం చేస్తున్నారు. ఈ హనుమాన్ జయంతి శుభ సందర్భంగా అందరూ ఈ బైక్ ర్యాలీ కార్యక్రమం చేయటం మూలాన అందరికీ ఆధ్యాత్మిక చైతన్యాన్ని ఆ సీతారామచంద్రస్వామి అలాగే శ్రీ ఆంజనేయ స్వామి పరిపూర్ణంగా ప్రసాదించాలని కోరుకున్నాం. ఇలాంటి అనేకమైన ధార్మిక కార్యక్రమాలు అందరూ చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. హరి ఓం తత్సత్. జై శ్రీరామ్, జై హనుమాన్.